స్కూల్ పోవాలంటే మాత్రం, పిల్లలు స్కూల్ పోవాలంటే మాత్రం మా పేరెంట్స్ కట్టె పట్టుకున్నట్టు అవుతుంది. శాలపల్లి గ్రామం, ఇంద్రానగర్ గ్రామం అని. శాలపల్లి గ్రామంలో మొత్తం కట్టె పట్టుకుని వస్తేనే పిల్లలు బడికి పోతారు, లేకపోతే ఇంటికాడ ఉంటారు వాళ్ళు. కట్టె పట్టేస్తేనే కుక్కలు ఊకుంటాయి, లేకపోతే మాత్రం కుక్కలు ఊకుంటలేవు. మొత్తం ఎగబడతాయి. విన్నావా? ఏదేడే మంద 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 తిరుగుతాయి. అయితే లెక్క పెడతా, మంద లెక్క పెడతావా? పిల్లలు కట్టి ఉంటేనే బడికి పోతారు, కట్టె ఉంటేనే బడికి పోతారు, లేకపోతే బడికి పోతలేరు. కట్టె ఉంటేనే బడికి పోతారు, లేకపోతే బడికి పోతలేరు. అది విషయం. శాలపల్లె కానీ కట్టె ఉంటే మొత్తం ఎగబడతాయి మీద, ఎగబడతాయి పిల్లల మీద. ఇప్పుడు తీగపోయిన వాళ్ళ విషయం ఎగబడతాయి అవి. అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్తాను. అధికారులు చర్యలు తీసుకోవాలి.